హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మా పెరట్లో ఉన్న నిమ్మ చెట్టును చూపిస్తాను రండి. చూసారా చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ నిమ్మ చెట్టు ఒక సీజన్ అని ఏమీ ఉండదు, అన్ని సీజన్స్లో చాలా బాగా కాయలు కాస్తుంది. మన పెరట్లో ఇలా ఖాళీ స్థలం ఉన్నప్పుడు నిమ్మ చెట్టును పెంచుకుంటే మనకు నిమ్మకాయలు అన్ని విధాలా ఉపయోగపడతాయి. నిమ్మకాయ జ్యూస్ మనకి మన శరీరానికి కావాల్సిన ఇమ్యూనిటీ పవర్ని అందిస్తుంది. అలాగే నిమ్మకాయలతో అప్పుడప్పుడు పులిహోర కూడా చేసుకోవచ్చు. చూసారా చెట్టు నిండా కాయలే ఉన్నాయండి. అన్ని సీజన్స్లో కాస్తుంది ఇది. కాయలు కూడా పెద్ద సైజు కాయలు, జ్యూస్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మా ఏరియా అయితే చక్కగా పక్షుల రాగాలతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.